నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సకల సృష్టికి కారణభూతుడైన మా ప్రభువానికి వందనాలు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా దేవానికి స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడో ప్రభా, నా వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనని సెలవిచ్చిన దేవుడో, జీవాధిపతి, జీవం కలిగిన యేసయ్య, నేను ఇచ్చే జీవానికి వారసులు ఒకటని మమ్మల్ని పిలిచిన దేవుడో ప్రభా. అవును నాయన, మీ జీవాన్ని మాలో పెట్టి నీ ఉచితమైన కృపను బట్టి, అపారమైన ప్రేమను బట్టి సజీవ లెక్కలో వచ్చి మమ్మల్ని నీ సన్నిధికి తీసుకొచ్చిన విధానం కొరకు మీకే స్తోత్రాలు నాయన, మీకే వందనాలు చెల్లిస్తున్నాను. మీ యొక్క శ్రేష్టమైనటువంటి నామంలో, ఉన్నతమైనటువంటి నామంలో నా తండ్రి, మీరు గొప్ప కార్యాలు చేశారు మా పట్ల, మీరు అనేక మేలులు చేశారు ప్రభువా, నీకే స్తోత్రాలు. ఏమిచ్చి మేము మీకు రుణం తీర్చుకోగలం ప్రభువా? రక్షణ పాత్రను చేతి పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. In the mighty name of Jesus, in the mighty power of Jesus. రబా షిక్లోరి షందర రికందర హురియర షికందర హురిమమర షందర. హల్లెలూయా. మీ లేఖనాన్ని మేము ధ్యానిస్తూ ఉంటుండగా నాతో మాతో మాట్లాడండి. మీరు మాట్లాడితే మాకు కృప కలుగుతుంది. మీరు మాట్లాడితే మాకు స్వస్థత వస్తుంది. మీరు మాట్లాడితే మా జీవితాలు మార్చబడతాయి. మీరు మాట్లాడితే నాయనా మేము నా తండ్రి దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. మీరు మాట్లాడితే మేము మీలో స్థిరంగా నిలబడగలుగుతాం. గొప్ప దేవుడుగా, శక్తిమంతుడుగా, బలమైనటువంటి దేవుడిగా ఉండి మీ యొక్క కొలత లేని ఆత్మతో నింపి నైనా, in the mighty name of Jesus, anointing with your supernatural power, Master, anointing with your spirit, Master, anointing with your Holy Spirit, anointing with your heavenly Spirit, Master. మీ పరలోకపు అగ్నితో అభిషేకంతో నింపి నాయన మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసయ్య దివ్యనామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.
అయితే నా ప్రియమైన వాళ్ళరా, సంవత్సరాలు సంవత్సరాలు జరిగిపోతున్నాయి. మనల్ని బ్రతికిస్తూ వస్తున్నాడు. ఆయన కృపలో, ఆయన దయలో మనకి జీవాన్ని ఇచ్చి మనల్ని బ్రతికించాడు, మనల్ని నిలబెట్టాడు, ఈ సమయం ఇచ్చాడు. ఈ సంవత్సరం దాటి మరొక సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. సంవత్సరం అనే దయ కిరీటాన్ని ధరింపచేస్తున్నాడు ఆయన. ఆయన దయ ఆయుష్కాలం అంతా, ఆయన కోపం నిమిషం మాత్రమే. ఆయన కోపించుతూనే వాత్సల్యాన్ని చూపించే దేవుడు. మనమైతే మన బ్రతుకులు మార్చుకోవట్లా. ఎలా మార్చుకుంటున్నాం? ఎలా మరి మనం ఏమీ మార్చుకోవట్లా నా ప్రియమైన వాళ్ళరా? ఎందుకంటే దేవుని యొక్క భక్తిని చేస్తూ దాని శక్తిని ఆశ్రయించలేనటువంటి వారంగా ఉంటూ దేవునితో నడవటం మనకు చేత కావట్లా. దేవునితో నడిస్తే మనకి ఎంత భాగ్యమో. దేవునితో నడిస్తే ఆయన సన్నిధి మనతో ఉంటుంది. దేవునితో నడిస్తే ఆయన యొక్క జీవం మనతో ఉంటుంది. దేవునితో నడిస్తే ఆయన కృప మనకు కలుగుతుంది. దేవునితో నడిస్తే ఆయన మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. ఆ దేవునితో నడిస్తే పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, ఆ నడవటానికి మనకెన్నో ఆటంకాలు, మనకెన్నో అభ్యంతరాలు, మనకెన్నో అవాంతరాలు. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి దేవునితో నడిచినటువంటి ఒక వ్యక్తిని మనం చూస్తాం. ఈ సంవత్సరం అయినా వదిలేసాం. ఈ పోయిన సంవత్సరం మనం ఎదురిగి దేనితో నడిచాము? లోకంతో నడిచామా? డబ్బుతో నడిచామా? అహంకారంతో నడిచామా? గర్వంతో నడిచామా? ధనాపేక్షతో నడిచామా? స్వార్థంతో నడిచామా? మన బ్రతుకంతా కూడా స్వార్థపరమైనటువంటి బ్రతికే, ఏమి చేతగానటువంటి వరమే అని మనం వాపోతూ ఉంటాం. అయితే ఆ ఈ సంవత్సరం నువ్వు ఎవరితో నడిచావో, నీ స్నేహితులతో నడిచావా, లేకపోతే నీ బాయ్ ఫ్రెండ్స్తో నడిచావా, నీ ఫోన్తో నడిచావా, ముచ్చట్లతో నడిచావా, ఎలా నడిచావో నాకైతే తెలియదు. కానీ మనం ఎలా నడిచామో దేవునికి తెలుసు. కనుక మన యొక్క మనం నడిచినటువంటి నడక దేవుని సన్నిధికి తీసుకెళ్లేటువంటిదిగా ఉందా? ఆయనతో నడిచేటువంటి వారికి ఎంత కృపాభాగ్యం కలుగుతుందనేటువంటి ఆలోచన మనకు లేదు. ఇప్పటి వరకు నడిచినటువంటి నడకనంతటిని కూడా ఆపేసి ఇక మీదట రాబోయే సంవత్సరంలోనైనా మరి భక్తిలో భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయిస్తూ భక్తిలో ఉన్నటువంటి నా ప్రియమైనటువంటి వాళ్ళరా గొప్పతనాన్ని, దేవునిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని అనుభవిస్తూ దేవునితో నడుద్దాం. దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది. ఈ లోకంలో ప్రతి పరిస్థితి కూడా బహు భయంకరంగా ఉంది. ఇటువంటి దుర్దినాల్లో ఉంటూ కూడా మనము చేతైనటువంటి దాన్ని కూడా చేయలేకపోతున్నాం. దేవునితో నడవలేకపోతున్నాం, దేవునితో నడవలేకపోతున్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం దేవుని యొక్క గ్రంథంలో చూసినప్పుడు దేవునితో నడిచినటువంటి వ్యక్తి కనపడతాడు. దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, హానోకు దేవునితో నడిచాడు. నడిచి ఏం చూశాడు, ఏం చేశాడు? మరణాన్ని చూడకుండా కొనిపోబడ్డాడు.
హానోకు దేవునితో నడిచాడు కనుక ఆయనకి లేకపోయెను అంటుంది దేవుని యొక్క వాక్యం ఇరవై నాలుగో వచనంలో. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయిన కనుక అతడు లేకపోయిను. ఆయనతో నడిచినటువంటి భాగ్యం హానోకుకి ఏం ఏం సంపాదించి పెట్టింది? ఆయనతో నడిచినప్పుడు ఆయన ఇక ఇక కనపడలా, ఆయనతో వెళ్ళిపోయాడు, మరణాన్ని చూడకుండా వెళ్ళిపోయాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, హానోకు యొక్క దినాల్లో దీని గురించి చెప్పినటువంటి వారు లేరు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, ఈ లోకంలో మరి మాదిరి చూపించిన వారు లేరు, ఏ ఒక్కరూ కూడా లేరు. ఆ సమయంలో దేవుని యొక్క గ్రంథము లేదు, దాన్ని బోధించినటువంటి దైవ సేవకులు లేరు. మనకి మాదిరిని చూపించడానికి, మనకి బోధించడానికి అనేక మంది దైవజనులను దేవుడు ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసిన దైవజనుల నోటి నుంచి వచ్చేటువంటి గొప్ప మాటలను మనం వింటూ కూడా వాటిని గ్రహించలేనటువంటి స్థితిలో ఉంటున్నాం, మన హృదయంలో చేర్చుకునేటువంటి స్థితిలో ఉంటున్నాం. కనుక నా ప్రియమైన వాళ్ళరా, మనం అందుకే దేవునితో నడవలేకపోతున్నాం. ఆనాడు హానోకుకు బోధించేటువంటి వారు ఎవరూ లేకపోయినా, ఆయనకి చెప్పేటువంటి వారు ఎవరూ లేకపోయినా, ఆయనకి సలహా ఇచ్చేటువంటి వారు ఎవరూ లేకపోయినా, అంతేకాకుండా మాదిరిగా ఎవరూ లేకపోయినప్పటికీ కూడా అతను దేవునితో నడిచాడు. తనకు బోధించేవారు ఎవరు కూడా లేరు, అయినప్పటికీ కూడా దేవునితో నడిచాడు. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి తన ఎదుట మాదిరిని చూపించినటువంటి వారు ఒక్కరు కూడా లేరు. దేవునితో నడిచే ప్రజలు కావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయనతో నడవాలని మనం కోరుకుంటున్నాడు. ఆయనతో నడిస్తే ఆయన ప్రజలు అవుతాం, ఆయనతో నడిస్తే ఆయన బిడ్డలు అవుతాం. ఎందుకు ఆయనతో నడవాలి మనం? ఎందుకు ఆయనతో నడవాలి నా ప్రియమైనటువంటి వాళ్ళ? ఆయన తన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించాడు కనుక మన కొరకు తన విలువైనటువంటి ప్రాణాన్ని సిలువలో విమోచన క్రయధనంగా మరి చెల్లించాడు కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క సిలువ త్యాగాన్ని మనం గ్రహించి మనం ఏం చేయాలి? గమనించుకుని ఆయనతో నడవాలి. ఇప్పటి వరకు ఎవరెవరితో నడిచావో, తాగుబోతులతో నడిచావేమో, తిండిబోతులతో నడిచావేమో, ధన ధనాపేక్ష గలవారితో నడిచావేమో, అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి సుఖాలు సౌఖ్యాలు అనుభవించడానికి, భోగాలు అనుభవించడానికి నడిచావేమో, ఇక మీదట ఆ నడకను ఆపేసి దేవునితో నడవటం మొదలుపెట్టు. ఈ వచ్చే సంవత్సరంలో నేను దేవునితో నీతో నడుస్తాను ప్రభువా అని ఒక తీర్మానం చేసుకుందాం, నువ్వు నేను కూడా. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళ, ఇక్కడ చూసినప్పుడు మరి ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం పదమూడులో వచ్చిన ఏమన్నా రాయబడి ఉందంటే, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. సమ్మతి లేకుండా ఇద్దరు కూడి నడవలేరు. సమ్మతి కలిగిన మనస్సును కలిగి ఉండాలి. ఎందుకు సమ్మతి కలిగిన మనస్సు మనకు కలగాలి? ఆయనతో నడవటానికి సమ్మతి కలిగిన మనస్సు మనకు కలవ కావాలి నా ప్రియమైన వాళ్ళరా. ఆయనతో నడవటానికి సమ్మతి కలిగిన మనస్సు మనకు లేదు, కానీ లోకంతో నడవటానికి ఎంతో సమ్మతి కలిగిన మనస్సు ఉంది. సమయాన్ని వ్యర్థం చేయటానికి మనకెంతో సమ్మతి కలిగినటువంటి మనస్సు ఉంది నా ప్రియమైన వాళ్ళరా. హనోకు ఎలా నడవగలిగాడు? ప్రభు అతన్ని తీసుకెళ్ళినటువంటి మార్గాల్లో కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, దుఃఖం వచ్చినా, శ్రమ వచ్చినా, నింద నింద వచ్చినా వాటన్నిటినీ కూడా భరించుకుంటూ సొనకుండా గొనకుండా దేవునితో నడిచాడు. మనం దేవునితో నడవాలంటే ఒక కష్టం వస్తేనే ఇబ్బంది పడిపోతాం. ఆ తర్వాత మన మన యొక్క జీవితంలో ఒక శ్రమ వస్తేనే ఇబ్బంది పడిపోతాం. ఏం చేశాడు దేవుడు అంటాం. ఎంత ప్రార్థన చేశాం, ఏం చేశాడు దేవుడు అంటాం. దేవుడు ఎక్కడే కార్యం చేశాడు, ఎందుకు వారాలా ప్రార్థించి చెప్పారు, ఈరిలా ప్రార్థించారు, కానీ ఏం జరిగింది అని అడుగుతాం. కానీ మనం సొనుగుతాం, గొనుగుతాం. ఆనాడు ఇశ్రాయేలీలు కూడా ఆ రీతిగానే సొనిగారు, గొనిగారు మోషే మీద. ఆ రీతిగా మనం సొనుగుతూ గొనుగుతూ ఉంటాం. కానీ హానోకైతే ఆయన ఎలా నడిపించాడు అంటే, అందుకే కదా ఆ పై వాక్యములో సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అని ఉంది కదా. సమ్మతి లేకపోతే ఇద్దరు కలిసి నడవలేరు నా ప్రియమైన వాళ్ళారా. ఆయనకి సమ్మతి ఉంది. ఆయన కష్టంలో నడిపించిన ఇష్టపడ్డాడు, ఇబ్బందిలో నడిపించిన ఇష్టపడ్డాడు, నిందలో నడిపించిన ఇష్టపడ్డాడు. కనుకనే ఆయన ఆ రీతిగా సమ్మతించి నడిచాడు. నా ప్రియమైన వాళ్ళారా, నన్నెందుకు ఇలాగా చేస్తున్నావు అని అని చెప్పి మరి ఆయన అలా పరిపూర్ణంగా ఐక్యత కలిగి దేవునితో నడిచాడు. హానోకుకి హానోకు కూడా కుటుంబస్తుడే, హానోకుకి కుటుంబం ఉంది. అయితే నా ప్రియమైన వాళ్ళరా, మరి మనం ఏం చేస్తామంటే, అయినప్పటికీ కూడా దేవునిలో నడిచాడు. దేవునితో నడవటానికి ఆయనకి కుటుంబం, పిల్లలు, బాధ్యతలు అడ్డం వచ్చే ఉండొచ్చు, వారు ఇబ్బంది పెట్టే ఉండొచ్చు, వారు విసుక్కునే ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ఆయన ఏం చేశాడు? అయితే వారు ఈయన దేవునితో నడవటం వారు సంతోషించకపోయి ఉండొచ్చు. దేవునితో నడవటం అంటే ఎవరికి సంతోషం అండి? కుటుంబంలో ఏ బాధ్యత లేకుండా, ఏ ఏ ఏ అక్కర లేకుండా, ఎవరిని పట్టించుకోకుండా, ఏ పిల్లల్ని చూడకుండా మరి ఈ రీతిగా దేవునితో నడుస్తున్నారు అని ఎవరు ఇష్టపడతారండి? ఎవరు ఇష్టపడరు. వాళ్ళకు వండి పెట్టే టైంకి వండి, కుటుంబం ముఖ్యమే, కానీ వారికి వండి పెట్టే టైంకి వండి పెట్టాలి, వారిని చూసే టైంకి చూడాలి. ఎవరు ఇష్టపడతారు? బాధ్యత లేకుండా బ్రతించి బరితెగించి తిరుగుతున్నారు అంటారు.
అవును నా ప్రియమైన వాళ్ళరా, కానీ ఇక్కడ హానోకు యొక్క కుటుంబం సంతోషించి ఉండకపోవచ్చు దేవునితో నడవటానికి. ఆయనకి పిల్లలు ఉన్నారు, ఆయనకి కుటుంబం ఉంది. నేను ఎప్పుడు చేయాలి నా కుటుంబంతో నా పిల్లలతో గంటలు గంటలు కూర్చుని ప్రార్థన చేస్తే నాకు దేవుడు పైనుంచి ఇస్తాడా ప్రతిదీ, నా అవసరాలు తీరుస్తాడా నేనేమి చేయకుండా అంటారు. అది కాదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా, నువ్వెక్కడ కూర్చున్నా, నువ్వెక్కడికి వెళుతున్నా, నీ ఆఫీస్లో ఉంటున్నా, ప్రయాణంలో ఉంటున్నా, నువ్వు దేవుణ్ణి మానక స్తుతించు. నీ పెదవుల మీద దేవుణ్ణి స్తుతించాలి. నీ పెదవుల మీద దేవుని యొక్క స్తుతి ఉండాలి. మన పెదవులు ఆ ఆయనను స్తుతించేటువంటి మరి పెదవులుగా ఉండాలి. మన జిహ్వ ఫలము ఆయనకి అర్పించాలి నా ప్రియమైన వాళ్ళరా. అప్పుడు నీవు దేవునితో నడవగలుగుతావు. కుటుంబస్తులు అన్నా అనకపోయినా, సంతోషించినా సంతోషించకపోయినా కూడా మనం దేవునితో నడవాలి. ఆనకు దేవునితో నడిచాడు అని చెప్పి అంటే మరి నా ప్రియమైన వాళ్ళరా, హానోకు మరి ముళ్ళుగా ఉండి ఉండొచ్చు. ఎవరికి? కుటుంబానికి. కుటుంబానికి ఒక ముళ్ళుగా ఉండి ఉండొచ్చు. నిజమే, మనం దేవునితో తిన్నగా నడవాలని తీర్మానం చేసుకున్నప్పుడు మన కుటుంబానికి ఏంటి, తర్వాత మన బంధుమిత్రులకేంటి, అందరికీ ముళ్ళుగానే ఉంటాం. అది కూడా హానోకు మరి ఆలోచించాల. దేవుని బిడ్డలమైన మన చుట్టూ ఉండేవారు మనతో నడవనప్పుడు చూడండి, దేవుని బిడ్డలమైనటువంటి మన చుట్టూ ఉండేటువంటి వారు మనతో నడవనప్పుడు చూడండి, హానోకు వలె మనం దేవునితో నడవచ్చు. దేవునితో నడిచే అనుభవం సాధ్యమవుతుంది. మన మన చుట్టూ ఉన్నటువంటి వారు దేవునితో నడకపో నడవకపోయినప్పటికి వల్లే పోయినప్పటికంటే మనం హానోకు వలె దేవునితో నడుచు నడవటం సాధ్యమవుతుంది. అవును నా ప్రియమైనటువంటి వర్లరా, వర్షిలో రిషందర రికందర హొరియర షికందర హొరిమమ రషందర హల్లెలూయా. ఎప్పుడు నడుస్తాం? దేవునితో నడవాలి అంటే ఎంత గొప్ప మరి మనకు మన సాక్షి కావాలి, ఎంత గొప్ప మరి మనకు విలువ కావాలి. మనం దేవునితో నడవటానికి మనం ఇష్టపడం. ఆయన నడిపించే మార్గాల్లో ఇది నీ నడిపింపేమో ప్రభు అని కూడా అనుకోం. శ్రమ శ్రమ రంగానే దుఃఖపడతాం, మరి ఏ శోధన రంగాన్ని దుఃఖపడతాం, నింద రంగాన్ని దుఃఖపడతాం, మరి తర్వాత అపనిందల రంగాన్ని దుఃఖపడతాం. మనం కాని వారు వచ్చి మనం మాట్లాడినప్పుడు మనం చాలా బాధపడతాం, అవును కదా? ఆ బాధలన్నిటిని అన్నిటి నుంచి కూడా ఆయన ఏం చేశాడు అంటే, నా ప్రియమైన వాళ్ళరా, ఎట్లా నడిపించాడు మన జీవిత హానోకు యొక్క జీవితంలో ఎత్తుపల్లాలు ఎదురైనా, కష్ట సుఖాలు ఎదురైనా, మరి మరి దుఃఖం ఎదురైనా బిడ్డల విషయంలో కానీ కుటుంబం విషయంలో కానీ ఆయన వారు ఇబ్బంది పెట్టినా హానోకు అవన్నీ పట్టించుకోలే. ఆయన ఎలా నడిపిస్తే అలా నడిచాడు. మనం ఆయన చిత్తానికి అప్పచెప్పుకుంటే, నా ప్రియమైన వాళ్ళరా, నా మార్గాలన్నీ కూడా నీ చిత్తానికి అప్పచెప్పుకుంటున్నాను, నా పట్ల నీ ప్రణాళిక, నా పట్ల నీ నీ యొక్క ఉద్దేశం ఏంటో, నేను ఏ మార్గంలో నడవాలో నాకు బోధించు ప్రభువా అని చెప్పి నేను నీకు ఉపదేశి ఉపదేశం చేసి నువ్వు నడవలసిన మార్గంలో నేను నిన్ను నడిపిస్తానంటాడు. ఆ రీతిగా నడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఇంకెంతకాలం దేవునితో కూడా కలిసి నడవకపోతే మన బతుకులేందుకు? సంవత్సరాలు సంవత్సరాలు దొర్లిపోతున్నా మనలో మార్పు లేకపోతే దేవుడు సంతోషిస్తాడా? మనలో మార్పు లేకపోతే దేవుడు చూస్తున్నాడు కదా, దుఃఖపడతాడు. కనుక మనం మార్చుకోవాలి, మన పద్ధతి మార్చుకోవాలి, మన ప్రవర్తన మార్చుకోవాలి, దేవునితో సహవాసం చెయ్యాలి, దేవుని ఇంటిలో మనం నివసించాలి. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే చూడండి, మరి హానోకు దేవునితో నడిచాడు కనుకనే దేవుడు అతన్ని తీసుకుని పోయాడు, మరణాన్ని చూడకుండా వెళ్ళిపోయాడు. మరి నా ప్రియమైన ఎంత గొప్ప సాక్ష్యం చూడండి, అతడు లేకపోయాడు. దేవుణ్ణి నా ప్రియమైన వాళ్ళ, దేవుడు అతని స్వయాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. దేవుడు అతనిలో ఉన్న స్వయాన్ని తీసుకుని, స్వయం అంటే ఆత్మను తీసుకుని వెళ్ళిపోయాడు. మనం దేవునితో నడిచేటప్పుడు మనం కనిపి కనిపించకుండా మనలో క్రీస్తు కనపడాలి, మనలో క్రీస్తు కనపడాలి. నీతో నేను నడవాలి ప్రభా, తీర్మానం చేయి. ఈ సంవత్సరం వెళ్ళిపోయి ఇంకో సంవత్సరం రాబోతా ఉంది, తీర్మానం చేయి, గట్టిగా చేయి, పట్టుదలతో చేయి. నేను నీతో నడవాలి హానోకు వలె ప్రభా, నాకెన్ని ఆటంకాలు వచ్చినా నేను నీతో నడవాలి, నా శ్రమలు వచ్చినా వాటిని పట్టించుకోకూడదు, వాటన్నింటిలో నుంచి విడిపించేటువంటి వాడు నువ్వే కనుక నీతో నడవాలి, నీ సన్నిధి నాతో ఉండాలి ప్రభా, నువ్వు నాతో రావాలి అని తీర్మానం చేయి. అప్పుడు మనలో క్రీస్తు కనపడతాడు. దేవుడు మనల్ని అలా ప్రేమించాడు కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎన్ని రోజులు ఇలా వాయిదా వేస్తూ ఉంటాం? దేవుని రాకడా మన పోకడైతే మనం ఎక్కడ ఉంటాం? మనం ఎక్కడ ఉంటాం మరి చెప్పండి? దేవునితో నడవకపోతే ఈ లోకంతోనే మమేకమైపోయి ఈ లోకంతోనే నడుస్తూ వస్తూ ఉంటే ఈ లోకం మనం వెంట రాదు. ఈ లోకంలో ఉన్న ఏవి మనం వెంట రావు. మనం అనుకుంటాం ఈ సంపాదన, ఈ డబ్బు, ఈ అంతస్తులు, ఈ హోదాలు, ఈ కార్లు, ఈ బిల్డింగ్లు అన్నీ మనం వెంట వస్తాయి అనుకుంటున్నాం. కానీ రానే రావు. నువ్వు దేవునితో నడిస్తే దేవుడు నిన్ను మరణాన్ని చూడకుండా తీసుకుని వెళ్తాడు. కనుక నా ప్రియమైన వాళ్ళరా, హానోకు వల్లే దేవునితో నడుద్దాం. అటువంటి తీర్మానం ఈ సంవత్సరం మనం ముప్పై ఒకటో తారీఖు రాత్రి తీసుకుందాం. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు.
దేవుడి వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలభరితం చేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమస్వరూపి, నిత్య ఆశ్రయదుర్గమైన మా ప్రభువానికి స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడు నా తండ్రి, మీకే స్తోత్రాలు. కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకే మీకే వందనాలు. Touch them in the mighty power of Jesus. మీకు ఎవరికైనా బలహీనతలు ఉంటే, మీరు ఎక్కడ బలహీనత ఉందో మీరు చేయి పెట్టుకోండి. దేవుని యొక్క సన్నిధి మిమ్మల్ని తాకి మీకు విడుదల కలుగ చేస్తుంది. మీకు విడుదల కలిగినప్పుడు దేవునికి కృతజ్ఞతలు తెలియచేయండి. నా ప్రియమైనటువంటి వాళ్ళ, బిడ్డలు లేనటువంటి వారు గర్భం మీద చేయి పెట్టుకోండి. అలాగే ఎక్కడ బలహీనతలు ఉన్నాయో, ఎక్కడ నొప్పులు ఉన్నాయో అక్కడ చేయి పెట్టుకుని ప్రా ప్రార్థించేటప్పుడు నా ప్రార్థనతో మీరు ఏకీభవించినట్లయితే మీకు ఒక విడుదల కలుగుతుంది. అయితే మరి ఒక అయితే మరి మన తీర్మానం దేవునితో నడవాలి, బార్లతో కాదు. ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఆరాధన జరుగుతూనే ఉంటుంది. బార్లకు వెళ్ళేవాళ్ళు బార్లు బార్లకు వెళ్తారు. అమ్మాయిలతో బాయ్ ఫ్రెండ్స్తో తిరిగేవాళ్ళు బాయ్ ఫ్రెండ్స్తో తిరుగుతుంటారు. అమ్మాయిలు అబ్బాయిలు కలుసుకుంటూ ఉంటారు. మత్తు పదార్థాలు తీసుకుంటూ ఉంటారు. మత్తెక్కి బజార్లో ఉంటే బండ్లు వేసుకుని తిరుగుతూ యాక్సిడెంట్లు అయ్యి మరణాలకు వెళ్ళిపోతారు. అది వద్దు. మన బిడ్డలైనా మనమైనా ఏం చేయాలి? దేవునితో నడవటానికి తీర్మానం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమస్వరూపి, నిత్య ఆశ్రయదుర్గమైన మా ప్రభువానికి స్తోత్రాలు. గ్లోరీ, హల్లెలూయా. రికలర భాషందరల భాషందర హొరియరా శిఖందర రెహేందలర భాషందరల భాషందర రీధనర శకలర శిఖమర తులిబి కలమ క్లిక్లర డిక్లర డిక్లర. హల్లెలూయా. Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. I rebuke every darkness in the mighty blood of Jesus. I bind every sickness in the mighty power of Jesus. Power of Jesus. In the mighty name of Jesus. మీ యొక్క హస్తాన్ని చాపండి ప్రభా. మీ గాయపడిన హస్తాన్ని చాపి మీరు ముట్టి స్వస్థపరిచినందుకు స్తోత్రాలు, మీకే వందనాలు. ప్రతి బలహీనత నుంచి విడిపించండి, ప్రతి రోగాల నుంచి విడిపించండి, ప్రతి వ్యాధి నుంచి విడిపించండి ప్రభా. ఈ సంవత్సరం ఒక తీర్మానం చేసుకుని నీతో నడవటానికి బలపరచండి. వారు ఒక తీర్మానం చేసుకునేటువంటి వారుగా సహాయం చేయండి. ఎన్ని సంవత్సరాలు దొల్లిపోయినా ఈ లోకంలో పరిగెత్తటమే నాయనా, మీకు స్తోత్రాలు. కాదు ప్రభా, నీ కొరకు పరిగెత్తేవారుగా, నీతో నడిచేవారుగా, హనోకు వలె నీతో నడిచేవారుగా, కష్టమైన, శ్రమైన, ఇబ్బంది అయినా, ఇరుకైనా, అప్పైన, వ్యాధి అయినా, బాధ అయినా ప్రభా, వాటన్నిటినీ కూడా చూడకుండా నువ్వు నడిపించే మార్గంలో నడవటానికి మీరు సహాయం చేయండి. ఒక్కొక్కరిని బలపరచండి, ఒక్కరికొక్కరికి అటువంటి ఆత్మీయండి, ఆరోగ్య బలాలు దయచేయండి ప్రభు. మీకే స్తోత్రాలు. బిడ్డలేని వారికి బిడ్డలను దయచేయండి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు కాని వారికి వివాహాలు జరిగించండి ప్రభు. Touch with your divine healing Master, touch with your divine power Master. You are my provider, you are my protector, you are my healer. Anointing with your supernatural power Master. మీ అగ్ని అభిషేకంతో నింపండి. మా దేశ నాయకులను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నాయన, నిన్ను సురక్షకుడిగా అంగీకరించగలిగిన కృప దయచేయండి. క్రైస్తవులను హింసిస్తున్నటువంటి వారిని క్షమించి వారికి మంచి మారు మనస్సు దయచేయండి. అలాగే ప్రపంచంలో జరుగుతున్నటువంటి ప్రతి ఈవెంట్కి ఆ నాయకులకి మంచి తెలివి జ్ఞానం దయచేయండి. అవును ప్రభు, మీకే స్తోత్రాలు. నీ రాకడ బహు సమీపంగా ఉంది. నోవహు దినాల్లో జరిగినట్టు ఇల్లులు కట్టుకుంటున్నారు, పెళ్ళిళ్ళకి ఇచ్చుకుంటున్నారు, నా తండ్రి వ్యాపారం అన్నీ అనుభవిస్తున్నారు. కానీ నీతో నడవటానికి వారికి సమయం ఉండట్లా. నీతో నడిచేవారుగా చేసి మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Happy New Year.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. ప్రతి చరణము వెంట పల్లవి ఉన్నట్లే ప్రతి క్షణమున నీవు పలుకరించావు. ప్రతి చరణము వెంట పల్లవి ఉన్నట్లే ప్రతి క్షణమున నీవు పలుకరించావు. ప్రతికూలమైన పరిస్థితులన్నీయు కనుమరుగైపోయెనే. ప్రతికూలమైన పరిస్థితులన్నీయు కనుమరుగైపోయెనే. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము.
అనుభవానురాగం కలకాలమున్నట్లే నీ రాజనియమాలలో నిలువనిచ్చావు. అనుభవానురాగం కలకాలమున్నట్లే నీ రాజనియమాలలో నిలువనిచ్చావు. రాజమార్గములో నన్ను నడుపుచున్నా రారాజువు నీవేగా. రాజమార్గములో నన్ను నడుపుచున్నా రారాజువు నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.